ఈ యొక్క సమయంలో మనము శుద్ధీకరణ గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతా ఉన్నాము. శుద్ధీకరణ గురించి కొన్ని విషయాలు మాట్లాడాలని నేను ఆశ కలిగి ఉన్నాను. అయితే ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు శుద్ధీకరణ, మన దోషములని కడుక్కొనుట, శుద్ధ హృదయం కలిగి ఉండుట ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనదిగా మనం చూస్తూ ఉన్నాం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అని చెప్పేసి దేవుని యొక్క లేఖనము మత్తయి సువార్త 5వ అధ్యాయంలో సెలవిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఆత్మీయ జీవితంలో మనము మన నిత్య జీవితంలో ఎన్నో విషయాలలో మన తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, మరి ఊహల ద్వారా, మాటల ద్వారా, క్రియల ద్వారా మన యొక్క అనేక విషయాలు, అనేక పరిస్థితుల్లో మనము దోషము చేస్తూ ఉంటాము, తప్పిదములు చేస్తూ ఉంటాము. దేవుని ఆజ్ఞలని అతిక్రమించి దేవునికి చిత్తానికి విరుద్ధంగా మనం నడుచుకొని మన ఆత్మీయ జీవితంలో పొరపాట్లు చేస్తూ ఉంటాము. అయితే ఇలాగ ఉంటే మనము ఆశీర్వదింపబడము చాలా కష్టం. అయితే శుద్ధీకరణ అనేది మన యొక్క ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంది. ఎప్పటికప్పుడు మనల్ని మనము సరిచేసుకుంటూ, ఎప్పటికప్పుడు మన ఆత్మీయ జీవితాన్ని మనం పరీక్షించుకుంటూ, ఎక్కడ పొరపాటు చేస్తూ ఉన్నామో, ఎక్కడ తప్పిదములు చేస్తూ ఉన్నామో, ఎక్కడ మనము దేవునికి విరుద్ధంగా నడుచుకుంటూ ఉన్నాము అనేది మనము గమనించుకొని మన ఆత్మీయ జీవితంలో కొనసాగితే ఎల్లప్పుడూ దేవుని యొక్క దైవాశీర్వాదాలు మనకుంటాయి. మనము దేవుని యొక్క సన్మార్గంలో మరి నడుచుకున్న వారంగా మనం ఉంటాం. అయితే ఇక్కడ శుద్ధీకరణ గురించి మనం మాట్లాడినట్లయితే కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనంలో దావీదు తను బత్షెబతో పాపం చేసిన తర్వాత పశ్చాత్తాపడి తన యొక్క తప్పుని తెలుసుకొని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి చూద్దామా? కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనంలో, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని చెప్పేసి దావీదు అంటూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? తన జీవితంలో తను చేసినటువంటి దోషమును, తనలో ఉన్నటువంటి పాపమును దేవా నీవు కడిగి నన్ను పవిత్రపరచయ్యా అని చెప్పేసి ఈ కీర్తన ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. అలాగే 10వ వచనంలో మనం చూసినట్లయితే, దేవా నాయందు శుద్ధ హృదయము కలగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఎంత చక్కని మాట. ఆయన ఏమంటూ ఉన్నాడు? దేవా నా హృదయము శుద్ధీకరించుము. ఈరోజు మనం చూసినట్లయితే మన హృదయాలు పాపముతో నిండుకొని ఉన్నాయి. ఎక్కడ సమయము దొరికితే పాపము చేయాలా, ఎక్కడ సమయము దొరికితే, అవకాశము దొరికితే ఇతరులని బాధ పెట్టాలా, మాటల చేత బాధ పెట్టాలా, మన హృదయంలో ఇతరుల గురించి తప్పుగా ఆలోచనలు చేస్తూ, చెడుగా ఆలోచనలు చేస్తూ, ఒక శుద్ధ హృదయం అనేది లేకుండా ఎంతసేపు అయినను ఒక పాపపు హృదయం కలిగి ఉన్నాం. అందుకనే దావీదు అంటా ఉన్నాడు, నాకు శుద్ధ హృదయం కలుగచేయము. మన హృదయం ఎల్లప్పుడూ ఎలా ఉండాలంటే శుద్ధీకరించబడి ఉండాలా, పవిత్రపరచబడి ఉండాలా. మన హృదయంలో నుంచి వచ్చేటువంటి తలంపులు, ఆలోచనలు, మన జీవితంలో మనం చేస్తున్నటువంటి క్రియలు అవి శుద్ధీకరించబడి పవిత్రమైనవిగా ఆత్మీయ జీవితంలో ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరొక విషయము కీర్తనలు 51లో 10వ వచనంలో మనం ఇంత మునుపు చదువుకున్న దాంట్లోనే ఏమనుంది అని అంటే, నాకు స్థిరమైన మనస్సు కూడా పుట్టించమంటున్నాడు. స్థిరమైన మనస్సు అంటే మన యొక్క మనస్సు సగం పాపము కొరకై, సగం పవిత్రంగా ఉండాలని పవిత్రత కొరకై రెండు విధాలుగా పరిగెడుతూ ఉంటుంది. అవకాశము దొరికినప్పుడు పాపానికి పరిగెత్తడము, మరి తర్వాత పశ్చాత్తాపడి మరలా దేవుని మందిరానికి ఆదివారం నాడు కూడికలలోనూ వ్యక్తిగత ప్రార్థనలోనూ మరలా దేవుని క్షమించమని అడగడము. ఇలా కాదు, ఒకసారి మనము క్షమించమని అడిగి ఇక అదే శుద్ధ హృదయము కలిగి పరిశుద్ధమైన ఆత్మీయ జీవితాన్ని మనము కొనసాగించాలి. మన ఆత్మీయ జీవితంలో చూసినట్లయితే అవకాశాన్ని బట్టి మనం నడుచుకుంటూ ఉంటాం. పాపము చేస్తాము, మరలా దేవుణ్ణి క్షమించమని అడుగుతాము. ఇది స్థిరమైన మనస్సు కాదు. అందుకనే ఒకేలాగా ఎల్లప్పుడూ రక్షణ కార్యము మన జీవితంలో జరిగినది మొదలుకొని చివరి వరకును ఈ ఆత్మీయ జీవితమును మనము తుదుముట్టించేంత వరకును స్థిరమైన హృదయాన్ని కలిగి, పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి మనము దేవుని యొక్క సన్నిధిలో కొనసాగాలి, దేవునిలో కొనసాగాలి. అందుకనే దావీదు అంటూ ఉన్నాడు. మొదటిగా దావీదు దేవుడు ఎంతగానో అభిషేకించాడు దావీదుని. ఎటువంటి పాపము లేకుండా పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవునికి నమ్మకంగా తను కొనసాగినాడు. అందుకనే రాజు దావీదుని దేవుడు రాజుగా దావీదును నిలబెట్టినాడు. రాజు అయిన తర్వాత తను పాపం చేసినాడు. హృదయం మారిపోయింది, హృదయము ఆ స్థిరత్వాన్ని కోల్పోయింది, ఆత్మీయ జీవితంలో స్థిరత్వం లేకుండా పోయింది. అందుకనే పాపం వైపు అడుగులేసి ఉన్నాడు. ద్విమనస్సు వచ్చేసింది.
స్థిరమైన మనసు లేకుండా పోయింది దావీదుకి. అందుకనే దావీదు మరలా పశ్చాత్తాపడాడు, అడుగుతా ఉన్నాడు, నాకు ఇలాంటి మనస్సు వద్దు, నా హృదయము శుద్ధీకరించబడాలి, నాకు స్థిరమైన మనస్సు కావాలి, స్థిరమైన మనస్సు కావాలి. అవకాశాన్ని బట్టి పాపమును, అవకాశమును బట్టి పరిశుద్ధతను కోరుకుంటూ ఇలా కొనసాగడం కాదు నా హృదయము, నా జీవితము కాదు అని నేను స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. నిజముగా ఈ యొక్క 51వ కీర్తన తను పశ్చాత్తాపడుతూ తను ఏ విధంగా ఉండాలనుకుంటున్నాడో తిరిగి మరలా ఆత్మీయ జీవితంలో అలా దేవుని సన్నిధిలో కోరుతూ ఈ కీర్తన రాసి ఉన్నాడు. అలాగే మనం మరికొన్ని విషయాలు కూడా గమనించినట్లయితే ఇక్కడ యెషయా గ్రంథము 1వ అధ్యాయము 16-18వ వచనంలో మనం గమనించినట్లయితే, మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. దేవుడు అంటూ ఉన్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. మన ఆత్మీయ జీవితం ఎలా ఉండాలి అని అంటే శుద్ధీకరించబడి ఉండాలా. విడిచిపెట్టిన వాటిని మరలా పట్టుకొని వద్దు అనుకున్నటువంటి పాపాన్ని తిరిగి మరలా చేయటాన్ని దేవుడు ఇష్టపడట్లేదు. కానీ దేవుడు ఎల్లప్పుడూ అంటూ ఉన్నాడు, నీకున్నటువంటి ప్రతి బలహీనతల్లోనూ విడిచిపెడుతూ, పాప సంబంధమైనవన్నీ విడిచిపెడుతూ నీ హృదయాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని శుద్ధీకరించుకో అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యెషయా ప్రవక్త ద్వారా కూడా 1వ అధ్యాయం 16-18లో సెలవిచ్చినట్టుగా మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. మరి నీ దేవుని దగ్గరికి వచ్చి ఆ కల్వరిలో దేవుడు మన కొరకు రక్తము కార్చి ఉన్నాడు. పాపుల కొరకు, బలహీనుల కొరకు, నశించిపోతున్న వారి కొరకు ఆయన రక్తమును కార్చి ఉన్నాడు. ఆ రక్తాన్ని ఆశ్రయము చేసుకొని మనము మన పాపములు ఒప్పుకొని, మన తప్పిదములు ఒప్పుకొని, మన దోషములు ఒప్పుకొని, దేవా నాకు శుద్ధ హృదయం దయచేయి, నాకు మంచి జీవితము, స్థిరమైన మనస్సుతో కలిగినటువంటి ఆత్మీయ జీవితమును నాకు ఇవ్వండి ప్రభు అని మనం అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఇచ్చే దేవుడై ఉన్నాడు. మరి ఆయన చూడాలంటే శుద్ధ హృదయం కలిగి ఉండాలి. ఆయన రాజ్యంలో నిత్యము మనము ఆయనతో పాటు నివాసము చేయాలంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పాపపు జీవితాన్ని అనుభవిస్తూ, శుద్ధీకరణ లేని జీవితాన్ని మనం జీవిస్తూ మనము దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి, దేవునితో ఉండాలి అని అంటే అది జరగదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరొక వాక్యము చూసుకుందామా? మరి ఇక్కడ మనం గమనించినట్లయితే 2వ కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయము 1వ వచనంలో అపోస్తులుడైన పౌలు కూడా ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము అని అంటున్నాడు. మన జీవితంలో శరీర సంబంధమైన పాపములు, ఆత్మ సంబంధమైన పాపములు చేస్తూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. అయితే పౌలు సెలవిస్తూ ఉన్నాడు, ఈ యొక్క శరీరానికి సంబంధించినటువంటి, ఆత్మకు సంబంధించినటువంటి ప్రతి కల్మషమును, ప్రతి దోషమును, ప్రతి పొరపాట్లను, ప్రతి తప్పిదములను, ప్రతి ఒక్క చెడ్డ వాటిని మనం ఏం చేసుకోవాలట? విడిచిపెట్టి పవిత్రపరచుకోవాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు మనం ఈ విధంగా పౌలు సెలవిచ్చినట్టుగా శరీర సంబంధమైన పాపములు, ఆత్మ సంబంధమైన పాపములు చేస్తూ మనము ఉంటే అది నిజమైన భక్తి కాదు, దేవునికి ఇష్టమైన ఆత్మీయ జీవితం కాదు అది. మనము కూడా దేవునికి ఇష్టమైన వారిగా ఉండలేము. పౌలు సెలవిచ్చినట్టుగా మనల్ని మనం పరీక్షించుకొని, నా ఆత్మీయ జీవితంలోనూ నేను శారీరకంగా ఆత్మీయకంగా ఎటువంటి తప్పిదములు చేస్తున్నాను, ఎటువంటి పొరపాట్లు చేస్తూ ఉన్నాను అని మనకి మనం గమనించుకొని మన హృదయాన్ని మనం కడుక్కోవాలి. ప్రతి కల్మషమును మనం పవిత్రపరచుకోవాలి, మన నుండి తొలగించుకోవాలి ప్రతి కల్మషమును. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు బలహీనంగా ఉండి దేవునికి విరుద్ధమైన శారీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన, మరి పాప సంబంధమైన కార్యాల్లో నువ్వు కొనసాగుతున్నావేమో. బహుశా అందుకే నీ జీవితంలోకి దేవుని యొక్క ఆశీర్వాదాలు రాలేకపోతా ఉన్నాయేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని యొక్క రక్తాన్ని ఆశ్రయించి దేవునిలో నీవు నీ హృదయాన్ని కడుక్కొని స్థిరమైన మనస్సును దేవుని అడిగి నీవు ఒకే రీతిగా ద్విమనస్సు కాకుండా స్థిరమైన మనస్సుతో, అది పవిత్రమైన మనస్సుతో, పవిత్రమైన హృదయముతో, శుద్ధ హృదయముతో నీవు నీ ఆత్మీయ జీవితంలో కొనసాగినట్లయితే ఆ దేవాతి దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. మరికొన్ని విషయాలు మనము చూద్దాము. యోహాను సువార్త, మొదటి యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనించినట్లయితే ఇక్కడ యోహాను అంటూ ఉన్నాడు, మన పాపములు మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మనల్ని క్షమిస్తాడు.
ఆయన నీతిమంతుడు దేవుడు, ఆయన మనల్ని క్షమిస్తాడు. కానీ మనం ఏం చేయాలని అంటా ఉన్నాడు? ఒప్పుకోవాలి అని చెప్పేసి కూడా సెలవిస్తూ ఉన్నాడు యోహాను భక్తుడు. మన పాపములు మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మకమైన దేవుడు, నీతిమంతుడు. ఖచ్చితంగా మనము దేవుని యొక్క సింహాసనం ఎదుట ఉంటాం, రక్షించబడతాం, దేవునితో పాటు యుగ యుగములు ఉంటాం. మనము శుద్ధీకరణ కలిగిన జీవితాలు జీవిస్తూ ఉన్నామా? హృదయ శుద్ధి గల వారముగా మనం జీవిస్తూ ఉన్నామా? మరి మనము శుద్ధ హృదయం కలిగి జీవిస్తూ ఉన్నామా? స్థిరమైన మనస్సు కలిగి జీవిస్తూ ఉన్నామా? ఎప్పటికప్పుడు చేసిన పొరపాట్లు ఒప్పుకుంటూ దేవుని సన్నిధిలో మనము క్షమించబడుతూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఒకవేళ నువ్వు దేవుని యొక్క రక్తంలో కడగబడినట్లయితే నీవు క్షమించబడతావు, ఒప్పుకున్నట్లయితే క్షమించబడతావు. దేవుని రక్తంలో కడగబడినట్లయితే నీవు పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలిగా కొనసాగుతావు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక, మిమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.